Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. ఈరోజు చికెన్ పచ్చడి పట్టేసుకుందామా అండి. చికెన్ పచ్చడి కోసం నేను ఈరోజు 2 కిలోల చిన్న బాయిలర్ మాంసం తీసుకున్నానండి. అది బోన్స్తో. మామూలుగా అందరూ బోన్స్ లేకుండా పచ్చడి పట్టుకుంటారు కదా, కానీ బోన్స్తో పట్టుకున్నా బాగుంటుందండి. కాకపోతే స్కిన్లెస్ అనమాట. స్కిన్ లేకుండా బోన్స్తో 2 కిలోల చికెన్ తెచ్చుకొని ముందుగా దాన్ని శుభ్రంగా కడుక్కొని నీళ్ళేమీ లేకుండా చూసుకొని ఒక పక్కగా పెట్టుకోవాలండి. ఈ చికెన్లో మనము ఉప్పు, పసుపు, కారం వేసుకొని కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకోవడానికన్నా ముందు మనం పని చేయాలండి. అదేంటంటే మనము కిలో చికెన్కి 50 గ్రాముల ఉప్పు, 60 గ్రాముల కారం వేసుకుంటామండి. ఇప్పుడు మనం 2 కిలోల చికెన్ తీసుకున్నాం కాబట్టి 100 గ్రాముల ఉప్పు, 120 గ్రాములు కారం వేయాలన్నమాట. అయితే కారం ఇంకా తినాలనుకున్నప్పుడు ఇంకో 30 గ్రాములు కలుపుకొని 150 గ్రాములన్నా వేసుకోవచ్చు. అలాగా కారము, ఉప్పు వెయిట్ చూసుకొని వాటిని ఒక గిన్నెలో పెట్టుకొని అలా వెయిట్ చూసుకున్న కారంలో నుండి ఉప్పులో నుండి 2 స్పూన్లు కారము, 2 స్పూన్లు ఉప్పు, 2 స్పూన్లు పసుపు ఈ చికెన్లో వేసి కలుపుకోవాలన్నమాట. ఇలాగ కరెక్ట్ కొలతలతో చికెన్ పచ్చడి పట్టుకుంటే అండి చికెన్ పచ్చడి టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అందుకే మనము ముందే వెయిట్ చూసుకొని ఉప్పు కారం 100 గ్రాములు 120 గ్రాములు పక్కన పెట్టుకొని ఆ వెయిట్ చూసుకున్న దానిలో నుండే 2 స్పూన్లు ఉప్పు కారం ఈ చికెన్లోకి వేసుకొని మంచిగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకొని మూత పెట్టి ఓ అరగంటన్నా పక్కన ఉంచుకోవాలండి. గంట ఉంటే ఇంకా చూసుకునే పని లేదండి. ఇంకా ఇందులోకి మసాలా తయారు చేసుకుందామా అండి. దానికోసం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని 5 స్పూన్ల ధనియాలు, 2 పెద్ద దాల్చిన చెక్కలు, చూసారా వీడియోలో చూపిస్తున్నా అంతవి 2 పెద్దవైతే 2 సరిపోతాయి, చిన్నవైతే 4 వేసుకోవాలండి. 8 యాలుక్కాయలు, 10 లవంగాలు, దాంతోపాటు కొంచెం మిరియాలు, 2 స్పూన్లు జీలకర్ర, ఇవన్నీ వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవడమేనండి. వాటిని మంచిగా ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడిగొట్టుకోవాలండి. ఈ మసాలా పొడి మాత్రం మెత్తగా ఉండాలన్నమాట. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకోవాలి. కిలో చికెన్కి 50 గ్రాముల అల్లం తీసుకుంటే 50 గ్రాముల వెల్లుల్లిపాయలు, అది ఇలా తొక్క లేకుండా తీసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మెత్తగా నూరుకొని పక్కన పెట్టుకోవాలి. ఈరోజు 2 కిలోలు కాబట్టి 100 గ్రాముల అల్లం, 100 గ్రాముల వెల్లుల్లిపాయలు తీసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఈరోజు చికెన్ పచ్చడి మనం చింతపండుతో చేస్తున్నామండి. అందుకోసమని 100 గ్రాముల చింతపండుని ఇలా వేడి నీళ్ళలో వేసి ఉంచుకున్నాం అనుకోండి, ఊరికనే నానుతుందనమాట. అలా నానిన చింతపండుని ఇలాగ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇలా నానబెట్టుకునేటప్పుడే చింతపండులో ఏమీ లేకుండా చూసుకోవాలండి. అలా ఏమీ లేకుండా చింతపండుని ఇలాగ మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని ఇలా బాండీలో వేసి కానీ లేకపోతే గిన్నెలో వేసి కానీ ఉడికించుకోవాలండి. మనం చింతపండు పులిహోరకి ఎలా ఉడికించుకుంటామో అలా అనమాట.
చింతపండు కొలత ఎలా అంటేనండి, కిలో చికెన్కి 50 గ్రాములు చింతపండు తీసుకోవాలండి. ఇలా చింతపండు గుజ్జు ఉడికే లోపల మనము ఇప్పటి వరకు ఉప్పు, కారం, పసుపు కలిపి పక్కన పెట్టుకున్న చికెన్ని స్టవ్ మీద ఇలాగ నీళ్ళు ఏమి పోయకుండా ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకొని దీన్ని ఉడికించుకోవాలండి. చికెన్ని వేసిన తర్వాత ఇలా మూత పెట్టుకోవడం వల్ల కొంతసేపటికి చికెన్లో నుండి నీరు వస్తుంది కదండి, ఆ నీటితోనే ఈ చికెన్ అంతా ఉడికిపోతుందన్నమాట. మనము విడిగా నీళ్లు కానీ నూనె కానీ పోయాల్సిన అవసరం లేదండి. అదే మనం చిన్న బాయిలర్ కాకుండా పెద్ద బాయిలర్ తీసుకుంటే కుక్కర్లో ఉడికించుకోవాలన్నమాట. ఇలా నీళ్ళేమీ లేకుండా ఉడికిన తర్వాత దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి. దానికోసం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఇప్పటి వరకు మనం నీళ్ళేమీ లేకుండా ఉడికించుకున్నాం కదండి, ఆ చికెన్ వేసి ఇందులో ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ మంట మీద ఈ చికెన్ ముక్కల్ని ఫ్రై చేసుకోకూడదండి. అలా ఎక్కువ మంట మీద ఫ్రై చేస్తే లోపల ముక్క పచ్చిగానే ఉంటుందన్నమాట, పైకి మాత్రం కలర్ వస్తుంది. అసలే మనం చికెన్ని కలిపేటప్పుడు కారం కూడా వేసి కలిపాం కాబట్టి చికెన్ ఆల్రెడీ రెడ్ కలర్లోనే ఉంటుందండి. ఇలా ఆయిల్లో వేయగానే ఊరికనే కలర్ వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. అందుకనే స్టవ్ని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చికెన్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. మామూలుగా అందరూ చికెన్ని కలుపుకునేటప్పుడు ఉప్పు పసుపే వేస్తారు కదండి, ఇలా కారం కూడా వేయడం వల్ల చికెన్ ముక్కకి లోపల వరకు కారము ఉప్పు మంచిగా పడుతుందండి. ఈ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. కాకపోతే ఫ్రై చేసుకునేటప్పుడే కొంచెం జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ కలర్ వచ్చినట్టు అనిపిస్తుంది కానీ ముక్క వేగదండి. అందుకే ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఒక ముక్కని తీసి లోపల వరకు ఫ్రై అయిందా లేదో చూసుకోవాలన్నమాట. చికెన్ ముక్కలన్నింటినీ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత వాటన్నిటిని ఒక గిన్నెలో వేసుకోవాలండి. మామూలుగా చికెన్ పచ్చడి పట్టేటప్పుడు ఒక కిలో చికెన్కి 400 నుండి 500 గ్రాముల ఆయిల్ పడుతుందండి. అలాగ మనం ఎన్ని కిలోల చికెన్ పచ్చడి పడుతున్నామో దాన్ని బట్టి ఆయిల్ తీసుకోవాలన్నమాట. ఇలాగా అన్నిటినీ మంచిగా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా ఎక్కువ ఉందనుకోండి, కొంచెం ఆయిల్ తీసేయాలి. నాకు ఇక్కడ ఎంతో ఆయిల్ లేదనిపించి ఆ ఆయిల్లోనే మనము మిక్సీ పట్టుకున్నాం కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్, దాన్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అసలు టాస్క్ అంతా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసేటప్పుడే ఉంటుందండి. చికెన్ పచ్చడి టేస్ట్ అంతా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసిన దాని మీదే ఆధారపడి ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఏ మాత్రం జాగ్రత్తగా లేకపోయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోతుందండి. అది మాడిపోయిందంటే చికెన్ పచ్చడి టేస్ట్ మారిపోతుంది. ఇది ఫ్రై అయ్యే లోపల చూసారా, చింతపండు గుజ్జు కూడా ఉడికిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయ్యి పచ్చివాసన అంతా పోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇక్కడ 2 కిలోల చికెన్ తీసుకున్నాం కదండి. 100 గ్రాముల అల్లం, 100 గ్రాముల వెల్లుల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట దీనిలోకి వేసుకుంది. ఇక మనం చికెన్ ముక్కలు ఫ్రై చేసుకున్నాం కదండి, అందులోకి ఉప్పు కారం అన్నీ వేసుకొని కలుపుకుందామా అండి. మనం ఆల్రెడీ 120 గ్రాముల కారాన్ని కొలుసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. అందులో నుండి 2 స్పూన్ల కారం వేసాం కదా, మిగిలిన కారం అంతా వేసుకోవడమే ఈ చికెన్ ముక్కల్లోకి. తర్వాత 100 గ్రాముల ఉప్పును వెయిట్ చూసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. అందులో 2 స్పూన్లు తీసి ఆల్రెడీ ముందు వేసాం కదా. ఇప్పుడు కూడా ఉప్పు ఎక్కువ అవుతుందేమోనని ఇంకో 2 స్పూన్లు ఉప్పు తీసి పక్కన పెట్టానండి. మిగిలిందంతా ఇందులో వేసానమాట. ఎందుకంటేనండి ఇదే టైంలో ఉప్పు ఎక్కువ వేస్తే ఒక్కొక్కసారి ఉప్పు ముక్కకి ఎక్కువ పట్టి ముక్క తింటుంటే ఉప్పు తిన్నట్టే అనిపిస్తుందని, సరిపోతే మళ్ళీ ఉప్పు వేయచ్చు కదా అని పక్కన పెట్టాను అనమాట. ఇప్పుడు మనం ధనియాల పొడిని మిక్సీ పట్టుకున్నాం కదండి, దాన్ని కూడా వేసుకోవాలి. తర్వాత చింతపండు పేస్ట్ని ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు గుజ్జును కూడా వేసుకొని చికెన్ మొత్తం మంచిగా కలుపుకోవాలండి. తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్తో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా ఇందులో వేసి మొత్తం చికెన్ అంతా మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రోజంతా పక్కన పెట్టాలన్నమాట. దీన్ని అసలు కదిలించకూడదు. ఇక్కడ నేను సుమారు 700 గ్రాముల ఆయిలే వేశానండి. ఆయిల్ సరిపోతే మళ్ళీ వేయచ్చు కదా అన్న ఉద్దేశంతో అంత ఆయిలే వేశానన్నమాట. ఇలాగ మొత్తం కలుపుకున్న ఈ పచ్చడిని మూత పెట్టి ఒక రోజంతా పక్కన ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు చికెన్ పచ్చడిలోకి ఏమేమి వేసామో చూద్దామా అండి. 100 గ్రాముల ఉప్పు, 120 గ్రాముల కారం, 2 స్పూన్లు పసుపు, గరం మసాలా, 700 గ్రాములు ఆయిల్ వేసాము. 100 గ్రాములు చింతపండు పేస్ట్ వేసుకొని మొత్తం కలుపుకొని వీడియోలో చూపిస్తున్నా చూడండి, ఇలాగ మంచిగా కలుపుకొని మూత పెట్టి ఒక రోజంతా ఉంచుకోవాలి. మీకు చింతపండు వేయడం నచ్చదనుకోండి, 6 నిమ్మకాయలు తీసుకొని ఆ రసాన్ని ఈ చికెన్ పచ్చడిలో వేసి కలుపుకున్నా సరిపోతుందండి. అయితే చికెన్ పచ్చడి మొత్తం చల్లారిన తర్వాత నిమ్మకాయ రసం కలుపుకోవాలన్నమాట. చూసారా, ఒక రోజు అయిన తర్వాత చికెన్ పచ్చడి ఇలా ఆయిల్ పైకి తేలి ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం టేస్ట్ చూసుకోవాలండి. ఉప్పు కొంచెం తగ్గించాం కదా, ఉప్పు సరిపోయిందా లేదా అని టేస్ట్ చూస్తే ఉప్పు కొంచెం తగ్గినట్టు అనిపించింది అనమాట. ఆ మిగిలిన ఉప్పు ఉంది కదండి పక్కన పెట్టాము, దాన్ని వేసి కలుపుకున్నాం. కరెక్ట్గా సరిపోయిందండి. చికెన్ పచ్చడి రెడీ అయిపోయిందండి. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.